నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారు ఆర్థిక ప్రయోజనాలు పొందుతూ ఉంటారు. ఇక ప్రయాణ విషయాల్లో కావచ్చు, పెట్టుబడుల విషయాల్లో కావచ్చు, స్థిరంగా నిర్ణయాలు తీసుకోవటం మంచిది. క్రయ విక్రయాలలో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని పసుపు కుంకుమలతో పూజించటం మంచిది. వృషభ రాశి వారు ఈరోజు నిలువ ధనాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకుంటూ ఉండాలి. గొప్పలకు పోయి హామీలు ఇచ్చి ఇబ్బంది పడుతూ ఉంటారు. వేరు వేరు రూపాలలో ముఖ్యమైనటువంటి ఒప్పందాలు కుదుర్చుకునేందుకు కూడా ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. అనవసరమైనటువంటి విషయాల గురించి ఆలోచించకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం గౌరీ శంకరులు. మీరు చేయవలసిన పూజ విశేషమైనటువంటి బిల్వార్చన నిర్వహించటం, అలాగే తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనాలు తీసుకోవటం మంచిది. మిథున రాశి వారు ఈరోజు అనుకున్నటువంటి పనులు పూర్తి చేసుకుంటారు. పెద్దవారి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యా సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని మందార పుష్పాలతో పూజించటం మంచిది. కర్కాటక రాశి వార్లకు ఈరోజు వేరు వేరు రూపాలలో దేహ అనారోగ్యాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మానసికమైనటువంటి ఆందోళన కూడా కనిపిస్తుంది. అంతేకాకుండా ముఖ్యమైనటువంటి పనులు చేపట్టే సందర్భంలో ఇతరులపైన ఆధారపడుతూ ఉంటూ ఉంటారు. వ్యాపార వృత్తి సంబంధమైనటువంటి అంశాల్లో మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి 6 వత్తులతో హారతి ఇవ్వటం, ప్రదక్షిణ చేసుకోవటం మంచిది. సింహరాశి వార్లకు ఈరోజు ఇతరులతో మాట్లాడే సందర్భంలో మితముగా వ్యవహరిస్తూ ఉండాలి. మంచి భావనలతో కార్యక్రమాలు ప్రారంభిస్తూ ఉండాలి. ఉపాసనా బలమును పెంచుకుంటూ ఉండాలి. వేరు వేరు రూపాలలో మనస్సులో దురాశలు ఏర్పడకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని చెరుకు రసముతో అభిషేకం చేసుకోవటం మంచిది.
కన్యారాశి వార్లకు ఈరోజు సాంఘిక రాజకీయ పరమైనటువంటి కార్యక్రమాలు ఉంటూ ఉంటాయి. ప్రయత్న లోపాలు లేకుండా వ్యాపారంలో ప్రయత్నాలు చేస్తూ ఉండాలి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో అధికారులతో సమావేశాలు ఉంటుంటాయి. ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వార్లకు ఈరోజు విద్యా వ్యాపారపరమైనటువంటి అంశాల్లో గౌరవాలు పెరుగుతూ ఉంటాయి. అలాగే గొప్పవారితో స్నేహ పరిచయాలు చేసుకునే ప్రయత్నం చేస్తుంటారు. సంతృప్తితో కూడినటువంటి సందర్భాలు ఉంటుంటాయి. వేరు వేరు రూపాలలో అధికారిక పరమైనటువంటి హోదాలు బాధ్యతలు పొందుతూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురుస్తోత్రమును పారాయణం చేసుకోవటం మంచిది. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు ఇతర మార్గాల ద్వారా ధనాన్ని పొందేందుకు ప్రయత్నం చేస్తుంటారు. అనారోగ్యాలు రాకుండా జాగ్రత్త పడండి. సామాజిక గౌరవాలను పెంచుకుంటూ ఉంటారు. వేరు వేరు రూపాలలో జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా ఆపదుద్ధారక స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. ధనుసు రాశి వార్లకు ఈరోజు భాగస్వామ్య సంబంధమైనటువంటి అనుకూలతలు ఏర్పడుతూ ఉంటాయి. వేరు వేరు రూపాలలో రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. మానసికమైనటువంటి ఒత్తిడి, ఆందోళన తగ్గిపోతుంది. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు చేపడతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని సింధూరముతో పూజించటం మంచిది. మకర రాశి వార్లకు ఈరోజు వ్యతిరేకతలు పెరగటం వలన ముఖ్యమైనటువంటి విషయాల్లో పట్టుదలతో వ్యవహరిస్తుంటారు. పోటీల్లో విజయాలు సాధించుకుంటారు. అలాగే రుణ సంబంధమైనటువంటి ఆలోచనలు కూడా తగ్గిపోతూ ఉంటాయి. శారీరక మానసికమైనటువంటి ధైర్యాన్ని పొందేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి.
కుంభరాశి వార్లకు ఈరోజు సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలు అందుతూ ఉంటాయి. వ్యాపారంలో అభివృద్ధి కోసమై కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులను తిరిగి ప్రారంభిస్తూ ఉంటారు. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేసేందుకు ప్రయత్నాలు జరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం భవానీ శంకర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ విశ్వనాథ అష్టకమును పారాయణం చేయటం మంచిది. మీనరాశి వార్లకు ఈరోజు కుటుంబ విషయాలు కాస్త బాధ్యతను పెంచుతూ ఉంటాయి. పిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఆహార విహారాదుల్లో ఒత్తిడి కనిపిస్తూ ఉంటుంది. అనవసరమైనటువంటి విషయాల కోసం విలువైనటువంటి సమయాన్ని వృధా చేయకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, పేదవారికి కాయగూరలు దానం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.